లంచ్ బాక్స్లోకి ఎక్కువ మసాలాలు లేకుండా క్విక్ అండ్ ఈజీగా వంకాయ గ్రేవీ కర్రీ. కూర కోసం ముందుగా కళాయిలో కొద్దిగా వేరుశనగ నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, ఉప్పుని కూడా వేసి వంకాయల్ని 50% మాత్రమే మగ్గేటట్టు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మగ్గేలోపు చిన్న కప్పుతోని ఒక కప్పు వేయించిన పల్లీల్ని మిక్సీలో నీళ్లు వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. 50% మగ్గిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. అదే కళాయిలో కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, కట్ చేసిన ఒక టమాటోని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా వీటికి తగినంత ఉప్పు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు మగ్గి గుజ్జులాగా అవ్వడానికి కొద్దిగా నీళ్లు వేసి మూత పెట్టేయాలి. ఇందులో ఇప్పుడు తురిమిన అల్లం కొద్దిగా వేస్తున్నానండి. ఇది పచ్చిమిరపకాయలు వేసినప్పుడే వేయాలండి, అప్పుడు నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసాం కాబట్టి ఇంకొక 1 నిమిషం ఫ్రై చేసుకున్నాక ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పల్లీ పేస్ట్ని వేసి కూరని ఒకసారి బాగా కలుపుకొని ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి 6 నుంచి 7 నిమిషాలు ఉడికించుకుంటే వంకాయ పూర్తిగా ఉడికి గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఈ కూరలోని ఉల్లిపాయ వేయలేదు, వెల్లుల్లిపాయ వేయలేదు, అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ అండి. ఆ వేసుకున్న నూనె కూడాను వేరుశనగ నూనె వాడాను. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకుంటే వంకాయ గ్రేవీ కూర రెడీ అండి. ఈ కూర రైస్ అండ్ రోటీ రెండిట్లోకి బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్స్లో కూడా తెలియచేయండి. Thank you.